DLSC కమిటీ ఏర్పాటు లో భాగంగా ఇరోజు అదనపు కలెక్టర్ గారిని మరియు RDO గర్లను కలవడం జరిగింది. అదనపు కలెక్టర్ గారు మాట్లాడుతూ DLSC కమిటీ ఏర్పాటు చేస్తూ జిల్లా స్థాయి కమిటీ ఏర్పాటు చేసి రెండు వర్గాల చారాలపై విచారణ జరపాలని RDO, MRO గార్లకు ఆదేశాలు జారీ చేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సుంకరి పల్లి సాయన్న, గౌరవ అధ్యక్షుడు మల్లెల సాయి చరణ్, సర్దన్ గంగ నర్సయ్య, కోశాధికారి ధర్మపురి, సభ్యులు శ్రీను మగోండ, బుచన్న, బుడగ జంగం తదితరులు పాల్గొన్నారు.
గురి చేస్తున్నారని చెప్పేసి మేము 2016 నుంచి ఈ పోరాటం చేస్తున్నాము. మరి 2016 నుంచి ప్రతి మండలంలో తహసీల్దార్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయ్యా, వీళ్ళు తీసుకున్న అక్రమ సర్టిఫికేట్లను వెంటనే రద్దు చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము 2016 నుంచి మేము తిరుగుతున్నాము. మరి చాలాసార్లు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. మరి పెద్ద ఎత్తున రస్తారోకాలు, ర్యాలీలు తీయడం జరిగింది. మరి ధర్నాలు కూడా చేయడం జరిగింది. మరి DLSC అనే ఒక కమిటీ ఉంటది ఈ కుల సర్టిఫికేట్ల పరిష్కారానికి అని చెప్పేసి మేము తెలుసుకొని మరి DLSC కమిటీ ఏర్పాటు చేయమని చెప్పేసి కూడా చాలా సంవత్సరాలు తిరుగుతున్నాము. మరి మొన్న 5వ తారీఖు నాడు మరి కలెక్టర్ గారికి మేము మొత్తం అంతా ఆధారాలతో పోయి ఇచ్చిన తర్వాత మరి కలెక్టర్ గారు వెంటనే అదనపు కలెక్టర్ గారికి DLSC కమిటీ ఏర్పాటు చేయమని చెప్పేసి సారు ఆదేశాలు జారీ చేసిళ్ళు. మరి ఈ బుడజంగాలు వాళ్ళు బుడజంగాలుగా వాళ్ళని తేల్చి ఈ DLSC కమిటీ ద్వారా వాళ్ళు ఏ కులానికి అయితే చెందుతారో వాళ్ళకి ఆ సర్టిఫికేట్ ఇచ్చి మా కులానికి మీరు న్యాయం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని, అదనపు కలెక్టర్ గారిని కోరడం జరిగింది. మా కుల సంబంధించిన మా ఆచార వ్యవహారాలు, మా కట్టుబాట్లు, మా భాష, మేము తినే తిండి ఏంది, లాంగ్వేజ్ ఏంది, ఇవన్నీ ప్రతిదీ కూడా మేము అదనపు కలెక్టర్ గారికి మా ఇంటి పేర్లతో సహా మా నిజామాబాద్ జిల్లాలో ఉన్న జనాభా లెక్కలతో సహా కూడా మేము కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. మరి కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు మరి మొన్న 12వ తారీఖు నాడు అన్ని RDO ఆఫీసులకు, RDO గారి పరిధికి మరి ఈ సిఫారసు పంపించిల్లు. మరి DLSC కమిటీ ఏర్పాటుకు. మరి దీనికోసం నేడు RDO గారిని కలవడానికి వచ్చినాము. మరి RDO గారిని కలిసి మరి దీన్ని ఇంకా ముందుకు తీసుకోవాలా, ఇప్పుడు SC వర్గీకరణ జరుగుతుంది కాబట్టి వర్గీకరణ అంటే ముందే మాకు ఈ కుల పరిష్కారం చేసి వారి సర్టిఫికేట్ వారికి, మా సర్టిఫికేట్ మాకు ఇచ్చిన తర్వాత దీన్ని వర్గీకరణ ముందు తీసుకుపోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాను. మాకు తొందరగా ఈ DLSC కమిటీ RDO గారు, కలెక్టర్ గారు, MRO గారు తొందరగా ఏర్పాటు చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై గోసంగి, గోసంగీల ఐక్యత, గోసంగీల ఐక్యత, జై భీమ్.
జై గోసంగి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై భీమ్.